హాయ్ అండి, పెల్లిసందడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, మా పృథ్వీ గాడికి ఇలా కొబ్బరి బొండాలు ఇవన్నీ తయారు చేస్తున్నాము. ఒక పక్కన కొబ్బరి బొండాలు అవి తయారు చేస్తుంటే ఇంకో పక్కన గోరింటాకులు అవన్నీ పెట్టుకుంటున్నారు. చూడండి, మెహందీ పెట్టుకుంటున్నారు. ఇదే మెహందీ ఫంక్షన్ అనమాట మాకు. ఇద్దరు ముగ్గురు అలా వరుసగా పెట్టేసుకుంటున్నారు మెహందీలు. మేమైతే ముందే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు చూడండి, మా చెల్లి పెట్టుకుంటుంది, తనే పెట్టుకుంటుంది అనమాట. తనకి తానే పెట్టుకుంటుంది. కొంచెం లేట్గా వచ్చిందనమాట, ఊరి నుంచి వచ్చింది, అందువల్ల పెట్టేవాళ్ళు ఎవరు లేక తనే పెట్టుకుంటుంది. ఇక్కడ మా అంజలి ఏమో మామిడాకులతో చూడండి ఎంత అందంగా తోరణాలు అయితే తయారు చేస్తుంది. రేపు పొద్దున్న పెళ్లి కొడుకుని చేయడం అయితే రెడీ అవుతుందని చెప్పి డెకరేషన్ అయితే చేస్తుంది అనమాట. మామిడాకులతో ఇలా తోరణాల కింద తయారు చేసింది. చాలా బాగున్నాయి కదండి, చాలా అందంగా తయారు చేసింది. ఈ మామిడాకులన్నీ అవేనండి. తర్వాత బంతి పూలు, తర్వాత అవి డెకరేషన్ కండి. ఇవి బంతి పూలు, ఇవేమో ప్లాస్టిక్ పూలు అనమాట. బయట కూడా ఇలా డెకరేషన్కి సంబంధించి తయారు చేస్తున్నారు. ఇక్కడేమో ఈ ట్రంక్ పెట్టెలో రేపు ఎల్లుండి పెళ్ళికి సంబంధించినవన్నీ సర్దుకుంటున్నారనమాట. తర్వాత ఈ బుట్ట, పెళ్లి బుట్ట అంటారు కదా, బుట్టలో అన్నీ సదురుతారు కదా, గుమ్మడికాయ అవన్నీ చదువుతారు. ఇవన్నీ పెళ్ళికొడుకు బట్టలు. ఇవేమో పెళ్ళికొడుకు బట్టలు అనమాట, అవి కూడా అందులో పెడుతున్నారు. మొత్తం ట్రంక్ పెట్టెలో సదురుతున్నారు అనమాట. ఇదేమో పెళ్లి బుట్ట, అంటే ప్రధానం బుట్ట అవి ఉంటారు కదా, అదే అండి.